పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండులో సుమారు నలభై నలభై నాలుగు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు కాసు బ్రహ్మానందరెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో విద్యా అవకాశాలు ఇంకా మెరుగవ్వాలి, ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ పిడుగురాళ్లలో ఏర్పాటు చేశారు. బహుశా అదే కాలంలో దాచేపల్లిలో, అంతకుముందు గురజాలలో, లేదు డిగ్రీ కాలేజ్ మాచర్లలో, పల్నాడు ప్రాంతంలో విద్య అందుబాటులో తేవాలని ఇలా అనేక కాలేజెస్, లేదు నర్సరావుపేటలో మీరు చూస్తే పంతొమ్మిది వందల యాభై శతకంలోనే ఎస్ఎస్ఎన్ కాలేజ్, ఆ తర్వాత కాసు రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజ్, ఇలాగా అనేక కాలేజెస్ పేదవాళ్లకు అందుబాటులో తీసుకురావాలని ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే పిడుగురాళ్ల పట్టణానికి మరి తలమానికమైన ఈ జూనియర్ కాలేజ్ కనీసం తెలుగుదేశం పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. ఈ నలభై రెండు సంవత్సరాల్లో పల్నాడులో ఒక్క కాలేజ్ అన్నా తెచ్చారా? ఒక కాలేజ్ అన్నా పూర్తి చేశారా? ఒక్క ప్రాథమిక స్కూల్ అన్నా పెద్ద స్కూల్ అన్నా నిర్మించారా అంటే లేదు. ఉన్న కాలేజీలను కూడా ఆక్రమించుకుంటున్నారు. ఈరోజు అదే చూస్తున్నాం. ఈ రోడ్డు ఈ రోడ్డు ఎప్పుడన్నా ఉన్నిందా ఆలోచించండి. గడిచిన నలభై యాభై సంవత్సరాల్లో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, దాంట్లో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఉంది. ఏ రోజన్నా ఈ రోడ్డు ఉన్నిందా? మరి ఈ రోజు ఎందుకు వచ్చింది ఈ రోడ్డు? ఎక్కడి నుంచి వచ్చింది అంటే కాలేజీ ఆక్రమించుకొని ఈ రోడ్డు వేసి వెనకాల రియల్ ఎస్టేట్ ప్లాట్లు చేసుకోవడానికి కాలేజీనే ఆక్రమిస్తున్నారు, జూనియర్ కాలేజీని, ప్రభుత్వ స్థలాన్ని. ఇది ఈ ప్రభుత్వం స్థానిక శాసనసభలు చేస్తున్న అభివృద్ధి. మరి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఉన్నారు, దీనికి ఏం సమాధానం చెప్తాడు? ఆయనది కాదా బాధ్యత? ఆయనకి లేదా ప్రభుత్వంలో ఈ బళ్ళన్నీ రక్షించాల్సిన బాధ్యత? ఆలోచించుకోండి. ఇక్కడ ఈ ప్రాంతంలో మెరుగుపడాలని మనం మెడికల్ కాలేజు, నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చాం. అంతేకాదు, ఈ ఆవరణలో డిగ్రీ కాలేజ్ కూడా స్థాపించడానికి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రపోజల్స్ అన్ని రెడీ చేశాం. కలే ఎన్నికలు వచ్చినాయి, కాస్త ఆలస్యమైంది. కనీసం ఆ ప్రపోజల్ అన్నా శాంక్షన్ చేయించమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అది తీసుకొస్తే ఇక్కడే పెట్టచ్చు. మరి ఈ లోపల ఈ రోడ్లు వేస్తున్నారు, ఆక్రమిస్తున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. ఇది యరపతినేని శ్రీనివాసరావు గారి అండదండలతోనే జరుగుతుంది ముమ్మాటికి. జరగకపోతే ఎందుకు ఆపలేదు ఇన్ని రోజులు?
ఖచ్చితంగా ఆయన అండదండలతోనే జరుగుతుంది. దీని మీద చర్యలు ఉంటాయా లేదా చూద్దాం. లోకేష్ గారు నీతులు చెప్పటం కాదు, క్షేత్రస్థాయికి వచ్చి చూస్తే వాళ్ళ నాయకులు ఆక్రమిస్తున్నది వాళ్ళకి తెలుస్తుంది. ఏది ఏమైనా తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఈ జూనియర్ కాలేజ్ ఆక్రమిస్తే రేపు హై స్కూల్ ఆక్రమిస్తారు పిడుగురాళ్లలో, మరో రోజు హాస్పిటల్ ఆక్రమిస్తారు వీళ్ళు. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. చేపట్టకపోయినా రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తుంటాడు. ఇక్కడ ఆక్రమించిన అన్ని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. దయచేసి పిడుగురాళ్ళ వాళ్ళకి చెప్తున్నా ఇప్పుడే, చాలా మందికి, వ్యాపారస్తులకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఈ రోడ్డు ఉంది కదా అని చుట్టుపక్కల ప్లాట్స్ వేస్తారేమో. ఖచ్చితంగా ఈ రోడ్డు రేపు వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉండే ప్రసక్తే లేదు. ఇది కాలేజు, ఇది ప్రజల ఆస్తి. పిల్లల చదువు కొరకు ఆ రోజు బ్రహ్మానందరెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండులో స్థాపించిన ఆస్తి ఇది. పిడుగురాళ్ల ప్రజలకి, పల్నాడు ప్రజలకి దక్కుతుందని తెలియచేస్తున్నాం. ఇటువంటి ఆక్రమణలు తక్షణమే ఆపాల్సిందిగా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది.